కావచ్చు, ఇలాంటివి అక్కడ ప్రజలకు అవసరం. ఆ పక్కనే ఉండే రాజస్థాన్లో ఎడారి ఉంటుంది. ఇవన్నీ తీసుకొని పోయి ఎడారిలో ఉన్నోనికి ఇస్తే వాడు నెత్తి మీద కొట్టుకుంటాడా? హీటర్లు పెట్టుకొని వాడు ఏమైనా ఒళ్ళు కాల్చుకుంటాడా? అక్కడ తాగడానికి నీళ్లు కావాలి, వాళ్ళు చల్లగా ఉండడానికి అవసరమైన ఏర్పాట్లు కావాలి. ఇట్లా ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క అవసరం ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్నోడు ఆ ఇంట్లో ఉన్నోడే రెండింట్లలో తేడా ఉంటుంది. వాడు ఫామ్లో హౌస్ కట్టుకుంటాడు, ఇంకొకడు హౌస్లోనే ఫామ్ పెంచుకుంటాడు వానికున్న వెసులుబాటును బట్టి. ఇక్కడ ఉండే జనాభా ఇప్పుడు హిల్ ఏరియాస్ ఉన్నాయి, సెవెన్ సిస్టర్స్ అంటారు కదా, మిజోరాం, నాగాలాండ్ ఆ ప్రాంతాలను. అక్కడ ట్రైబల్స్ ఈశాన్య రాష్ట్రాలలో ట్రైబల్స్ ఎక్కువ. అక్కడ ఒక్కొక్క రాష్ట్రంలో 70% వరకు ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి. అక్కడ అవసరం ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజల యొక్క జీవన ప్రమాణాలను బట్టి అక్కడ నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకొక రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క అవసరాలను బట్టి, ఈ రాష్ట్రానికి వస్తున్న ఆదాయాన్ని బట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి నిర్ణయాలు తీసుకునే అధికారం రాజ్యాంగం కల్పించింది. జాతీయ పార్టీ జాతీయ స్థాయిలో తీసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వాలే ఉండొద్దు. హరీష్ రావు వాదన అట్లుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు? జాతీయ స్థాయిలో తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఒక్కటి చాలు, మిగతా వాళ్ళంతా మున్సిపాలిటీస్ లాగా సేవలు అందించేసి వాళ్ళ దగ్గర సేవల యొక్క పన్నులు వసూలు చేసుకుంటే అయిపోద్ది. ఇక విధానపర నిర్ణయాలు ఎందుకు, చట్టాలు ఎందుకు, శాసనాలు ఎందుకు, అసెంబ్లీ ఎందుకు? అంటే మీరు అసెంబ్లీలు రద్దు చేసేసి ముఖ్యమంత్రులు వద్దు, ప్రధానమంత్రి ఒక్కడు ఉంటే చాలు, జాతీయ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటే చాలు, అవి కింద అమలు చేస్తామని చెప్పదలుచుకుర్రా బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. ఆనాడు మేము ఉచిత విద్యుత్ ఇస్తాన్నప్పుడు కూడా ఇదే చర్చ చేశారు, మిగతా రాష్ట్రాలలో అన్నారా అని. మరి ఈ రాష్ట్రంలో అమలు చేసినాం కదా. ఛత్తీస్గఢ్లో వడ్లు కొనడానికి ఇవాళ 2,960 రూపాయలు కొంటున్నాడు క్వింటాల్. ఇవాళ CPS system, old pension scheme అమలు చేసారు రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లో. ఇవాళ గృహలక్ష్మి పేరు మీద కర్ణాటకలో ఇండ్ల అవసరాలకు ఉచిత విద్యుత్ ఇచ్చిండ్రు. మహిళలకు 2,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు. అంటే నేను అనేది ఏంటంటే, బుర్ర లేకుండా మొండి వాదనలకు చేయకు హరీష్ రావు. నాకు తెలిసి నువ్వు పాలిటెక్నిక్ ఏదో చదువుకున్నట్టున్నావు, నువ్వు చదువురానోళ్ళగా మాట్లాడకు. చదువురానోళ్ళు కూడా చెప్తురాయా, ఆ ఇంటోడు ఆ ఇంటోడే, ఈ ఇంటోడు ఈ ఇంటోడే, నా ఇంట్లో నా సంసారం బట్టి చేసుకుంటా, నాకు వచ్చే ఆదాయాన్ని బట్టి చేసుకుంటా అని ఊర్లో చెప్తున్నారు సామాన్యులు. ఆ ఊర్లో ఒక పెద్ద దొరలాగా అందరు బతకాలంటే కుదురుతుందా?
సో ఇంటింటికే అవసరాలు మారుతున్నప్పుడు, ఇంటింటికి ప్రణాళికలు మారుతున్నప్పుడు రాష్ట్ర రాష్ట్రాల అవసరాలు, ప్రణాళికలు, ఆదాయం వేరు. మన రాష్ట్రం యొక్క ఆదాయము నువ్వు పెట్టింది బడ్జెట్లో 3 లక్షల కోట్లు, వాస్తవంగా 2,20,000 కోట్లు మనకు ఆదాయం ఉంది. 2,20,000 కోట్లు 3,60,00,000 ప్రజలకు ఈ ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని పేదల సంక్షేమం కోసం అమలు చేయాలి. ఈశాన్య రాష్ట్రాలలో ఆ రాష్ట్రాలకు ఆదాయమే ఉండదు. ఇవాళ గోవాలో 10-15 వేల కోట్లు ఉంది బడ్జెట్. 2,20,000 కోట్ల ఆదాయం వస్తున్న తెలంగాణ రాష్ట్రంతో పాటు సమానంగా గోవాలో పథకాలు ఉండాలి అంటే ఎట్లుంటుంది? 15,000 కోట్లు గోవా.